గోల్కొండ బోనాలు వైభవంగా జరుగుతున్నాయి. భక్తులు భారీగా తరలివచ్చారు. అసలు బోనం అంటే ఏంటి? ఎలా తయారు చేస్తారు? బోనాల్లో ఉండే నైవేద్యం ఏంటి? ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి అంజుమా అందిస్తారు.
ఆషాఢ మాసం బోనాలు షురు అయ్యాయి. గోల్కొండ కోటలోని జగదాంబిక అమ్మవారికి బోనాలు సమర్పించేందుకు భక్తులు, శివసత్తులు బోనాలను సిద్ధం చేసుకుంటున్నారు. అసలు బోనాలను ఏ విధంగా తయారు చేస్తారు, బోనంలో ఆ, పెట్టే నైవేద్యం ఏ విధంగా ఉంటుంది, ఏంటి అనే విషయాలను కూడా ప్రస్తుతం మనం తెలుసుకుందాము. ప్రస్తుతం మనం గోల్కొండ కోటలో ఉన్నాము. మనతో పాటు ఒక శివసత్తి ఉన్నారు. వారు బోనం తయారు చేస్తున్నారు. సో అమ్మవారికి సమర్పించే బోనం ఏ విధంగా తయారు చేస్తారు అనేది ఆ ప్రాసెస్ అంతా కూడా ఇప్పుడు మనం చూద్దాం. బోనం మీరు ఏ విధంగా తయారు చేస్తుంటారు అంటే ఆ, ఈ రంగులు అద్దడం కానీ, లేదంటే ఆ నైవేద్యం కానీ, అసలు ఈ ప్రాసెస్ అంతా ఏ విధంగా ఉంటుంది అనేది ఒక్కసారి మా వ్యూవర్స్ కోసం మీరు చెప్పండి.
బోనం అనేది అమ్మవారికి పెరుగు పసుపుతోటి కలిపి అమ్మవారికి బోనానికి మొత్తము అప్లై చేయడం జరుగుతుంది. బోనానికి పెట్టిన తర్వాత చేసిన తర్వాత కుంకుమ కానీ వైట్ చెమికి కానీ ఇప్పుడు ఈ చెమికి కానీ కుంకుమ కానీ ఈ పింక్ కలర్ కానీ ఎల్లో కలర్ కానీ అమ్మవారికి బోనాలు అద్దుకుంటూ సున్నం పెట్టి తయారు చేస్తామండి. తయారు చేసిన తర్వాత ఇది చేసిన తర్వాత అమ్మవారికి పసుపన్నం కానీ తెల్లన్నం కానీ బూరెలు కానీ పరమన్నం వండి అమ్మవారికి బూరెలతో నైవేద్యము కింది కుండలో పైన కుండలో పెట్టి యాపాకులు పెట్టేసి అమ్మవారికి బోనం తీస్తాము. ప్రతి సంవత్సరము అమ్మవారికి గోల్కొండకు ఆషాఢం మొదటి ఆదివారము లేకుంటే మొదటి గురువారం కానీ అమ్మవారికి బోనం సమర్పించడం జరుగుతుంది.
మీరు శివసత్తిగా మారి ఎన్ని సంవత్సరాలు అవుతుంది? మీరు అమ్మవారికి ఎన్నేళ్ల నుంచి బోనం అనేది సమర్పిస్తున్నారు?
మేము శివశక్తిగా మారి పదకొండు సంవత్సరాలు అవుతుంది. ఏడు సంవత్సరాల నుంచి అమ్మవారికి గోల్కొండకి ఆషాఢం మొదటి ఆదివారము అమ్మవారికి తొలి బోనం ఎక్కించిన తర్వాత బల్కంపేట ఎల్లమ్మకి కానీ ఉజ్జయిని మహంకాళికి బోనము ఎక్కించడం జరుగుతుంది. ప్రతి సంవత్సరము పూలఘటం ఎక్కించడం జరుగుతుంది. ఈ పూలఘటంలో అమ్మవారికి ఓడి బియ్యం కానీ కుడుకలు, పసుపు కొమ్ములు, గౌరమ్మం చేసి గాజులు, ఐదు రకాల పూలతోటి పండ్లతోటి అమ్మవారికి ఘటంలో పెట్టేసిన తర్వాత అమ్మవారికి సీరే సారీ అన్నీ ఎక్కించి చేసి అమ్మవారికి పూలు అనేది యాపాకులు అనేది నిమ్మదండలు అవన్నీ కట్టిన తర్వాత పూల ఘటాన్ని ఇస్తామండి.
మీకు బోనం ఎత్తుకున్న తర్వాత పూనకం అంటే అమ్మవారు మీ మీద పూనడం జరుగుతుందా? ఆ సమయంలో అంటే మీ మీరు ఇంకొక ప్రపంచంలో ఉంటారు. ఆ పూనకం వచ్చిన సమయంలో మీరు ఆ ఎక్స్పీరియన్స్ గురించి ఒకసారి మాతో చెప్పండి.
అమ్మవారు ఎప్పుడైతే పూలఘటం కానీ బోనం ఎత్తుకోవడం కానీ ఎత్తుకున్నప్పుడు చేయడం కానీ అప్పుడు అమ్మవారు పైకి వస్తుంది. అమ్మవారు పైకి వచ్చినప్పుడు మాత్రం మాకు అసలు రోకుండదు, చేయదు, వేరే ప్రపంచానికి వెళ్ళిపోవడం అనేది జరుగుతుంది. అమ్మవారు రావడం అనేది మా అదృష్టం అది.
ఆ సమయంలో ఎలా ఉంటుంది అంటే ఆ- ఆ సమయంలో మీకు ఏం గుర్తుండదు కదా, ఆ తర్వాత ఎవరైనా ఆ, చెప్తారా, లేదంటే అప్పుడు మీరు ఏ ట్రాన్స్లో ఉంటారో అనేది చెప్పగలుగుతారా?
అప్పుడు అమ్మవారు అనేది పైకి రావడం జరిగిన తర్వాత చేసిన తర్వాత అప్పుడు ఆ మధ్యలో ఏం జరిగినా కానీ బోనం ఎత్తుకొని ఎట్లా చేసినా కానీ తర్వాత మా పిల్లలు కానీ ఎవరైనా కానీ తర్వాత చెప్తారు మాకు.
ప్రతి సంవత్సరం బోనాల పండుగ మీరు ఎంత వైభవంగా జరుపుకుంటారు? ఆ సమయంలో గోల్కొండ పరిసర ప్రాంతాలైనా ఆ, ఏ విధంగా ఉంటాయి? అమ్మకు బోనం సమర్పించిన తర్వాత మీకు కలిగే అనుభూతిని గురించి చెప్పండి.
అమ్మవారికి ఆషాఢం అనేసరికి గోల్కొండ బోనం అనేది తొలి బోనం అండి. ఆ తొలి బోనం అనేది అమ్మవారికి ఎక్కించిన తర్వాత చేసిన తర్వాత మా అనుకున్న కోరికలు కానీ ఏదైనా కానీ ఇంటి విలయిల్పు కానీ అమ్మవారు అంత సకల సంతోషాలతో ఉంచుతుంది. ఈ గోల్కొండ అంతా ఆషాఢం వచ్చింది అంటే అంగరంగ వైభవంగా అమ్మవారు పసుపు బండారు రాలినట్టు పసుపు కుంకుమలతో అమ్మవారు కలకలలాడుతూ ఉంటుంది.
ఈ నెల రోజులు ఈ ఈ బోనాలు అంటే ఈ బోనాల మాసం మొత్తం ఈ నెల రోజులు మీరు బోనాల పండుగను ఏ విధంగా జరుపుకుంటారో, అంటే మొదటి బోనం ఇక్కడ గోల్కొండ జగదాంబిక అమ్మవారికి సమర్పించిన తర్వాత మళ్ళీ ఆ మిగతా మూడు వారాలు మీరు పండుగను ఏ విధంగా జరుపుకుంటారు?
అమ్మవారిది గోల్కొండ బోనం అనేది ఆషాఢ మాసము మొదలు కాగానే శివశక్తులు ఎవరైనా సరే అమ్మవారికి ఇప్పుడు గోల్కొండ మొదలు బోనం ఎక్కించిన తర్వాత చేసిన తర్వాత అమ్మవారు పసుపు రాలుతూ ఈ ఆషాఢ మాసంలో అమ్మవారు యాప వృక్షాలు కానీ నిమ్మదండలు కానీ అమ్మవారు ఉద్భవించి ఉంటుంది అన్నట్టు. ఇక ఈ ఆషాఢ మాసం అంతా మాకు బోనాలతో, ఈ పసుపులతో, ఈ డోలు సప్పులతో ఎగరడం చేయడం కానీ సంతోషంగా ఆనందంగా ఉంటుంది.
సో ఆ, విన్నారు కదా శివసత్తి మాటల్లో వారు బోనాలను ఏ విధంగా జరుపుకుంటారు అనే విషయాలను. శివసత్తిగా మారడం దగ్గర నుంచి బోనం ఎత్తుకున్న తర్వాత అమ్మ పూనడము, ఆ తర్వాత ఈ ఆషాఢ మాసం మొత్తం బోనాలు ఏ విధంగా జరుపుకుంటారు అనేది కూడా వారు చెప్తున్నారు. ఇది ఇక్కడి పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ వేణుతో అంజుమా, బిగ్ టీవీ, హైదరాబాద్.